వీడియోలో మనం మాట్లాడుకునే ముందు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ కాళ్ళబేరానికి వచ్చినంత మాత్రాన మళ్ళీ వెళ్ళి కాంగ్రెస్ తో కలవడం కరెక్టా కాదా అనేది మీరు కామెంట్ చేయండి. కరెక్ట్ లేదా రాంగ్ అని కామెంట్ చేయండి. అసలు ఏం జరిగిందంటే, ఒక విషయం మాత్రం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చాలా స్పష్టంగా తేలుతుంది. గతంలో తమిళనాడు రాజకీయాల్లో ఇదే జరిగింది. మీకు గుర్తుంటే గతంలో కరుణానిధికి ఒక ఎన్నికల్లో ఇట్లాగే 16 సీట్లకి పరిమితం అయ్యారు. ఆ తర్వాత జయలలిత అదే తర్వాత ఎన్నికల్లో 6 సీట్లకి పరిమితం అయ్యారు. అంటే అత్యంత దారుణమైనటువంటి ఓటములు మళ్ళీ రానున్న ఎన్నికల్లో ఒక భారీ విజయాన్ని ఇస్తూ అవతల వాళ్ళకి అత్యంత నీచమైన ఓటమిని ఇస్తున్నాయి అనేది తమిళనాడు రాజకీయాల నుంచి ఇప్పుడు మనకి మైగ్రేట్ అయింది. ఒక 20-30 సంవత్సరాల తర్వాత మేబీ మనకి మైగ్రేట్ అయింది ఆ సిచ్యువేషన్. ఎందుకంటే 23 సీట్లు chandrababuకు రావడం అనేది అసలు వరల్డ్ రికార్డ్ లాగా, మేము ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు చూడని ఒక భారీ రికార్డ్ లాగా మళ్ళీ ఆయన పుంజుకోలేడు అనేటువంటి ఒక ఫిక్స్ జగన్మోహన్ రెడ్డితో పాటు ప్రజలకు కూడా వచ్చేసింది. అబ్బో ఇక మళ్ళీ అందుకోలేడు chandrababu, 23 పడిపోయారంటే క్లోజ్ ఆ పార్టీ అని ప్రజలు కూడా అనుకున్నారు. అట్లాంటిది మళ్ళీ అద్భుతంగా పుంజుకుని 164 రావటం కూటమికి, జగన్మోహన్ రెడ్డి కేవలం 11 రావడం, 63 కంటే దారుణం, అందులో సగం కూడా రాలేదు. సో అట్లాంటి సిచ్యువేషన్ లోకి రావటం అనేది చూస్తే ఒకసారి మీరు అర్థమవుతుంది ఏంటంటే ల్యాండ్ స్లైడ్ విక్టరీలు రాబోతున్నాయి ఆంధ్రప్రదేశ్లో. మీకు నెక్స్ట్ ఎలక్షన్లో అయినా సరే, ఆ ఎలక్షన్లో జగన్ గెలవనివ్వండి, chandrababu గెలవనివ్వండి, భారీ ఎత్తున మీకు ఎంపీ సీట్లు కానీ ఎమ్మెల్యే సీట్లు కానీ రాబోతున్నాయి. సో కేంద్రంలో ఉన్న వాళ్ళకి ఎమ్మెల్యే సీట్లతో పని లేదు, ఎంపీ సీట్లు ఎవరికి ఉంటే వాళ్ళు చాలా ఇంపార్టెంట్ అవబోతున్నారు. 2029లో దేశవ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గేమ్ చేంజర్ అవబోతున్నారు అని చాలా గట్టిగా నమ్ముతున్నాయి వైసీపీ శ్రేణులు. 2024 ఎన్నికల్లో chandrababu naidu ఎట్లా అయితే కేంద్రంలో ప్రభుత్వం ఫామ్ చేయడానికి గేమ్ చేంజర్ అయ్యారో, 2029లో ఖచ్చితంగా ప్రజలు మళ్ళీ chandrababuను తిరస్కరించి జగన్ని మెచ్చుకుంటారు, జగన్ని అందలం ఎక్కిస్తారు. 34లో మళ్ళీ chandrababu వచ్చే అవకాశం ఉంది, అట్లా ఫీల్ అవుతున్నారు కేంద్ర పెద్దలు. సో 2029లో మళ్ళీ chandrababu గెలిచే పరిస్థితి ఉండదు. ఒక్కసారి గెలిచిన వాళ్ళు రెండోసారి ఓడిస్తున్నారు ఏపీ ప్రజలు, అది కూడా ల్యాండ్ స్లైడ్ విక్టరీ ఇస్తున్నారు. సో ఈసారి ఖచ్చితంగా జగనే గెలుస్తారు అనేటువంటి ఒక ఫీలింగ్ కాంగ్రెస్ పార్టీతో పాటు మోడీకి కూడా వచ్చింది, అంటే బీజేపీకి ఎన్డీఏ కూటమికి కూడా వచ్చింది. సో దాంతో జగన్మోహన్ రెడ్డితో కయ్యం పెట్టుకోవడం అనే అంశాన్ని దూరం పెట్టేసి ఇంకా కుదిరితే ఆయనతో మంచి సఖ్యతను మెయింటైన్ చేయాలి అనేటువంటి ఫీలింగ్ స్పష్టంగా చూపిస్తున్నారు నరేంద్ర మోడీ కావచ్చు, ఇటు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ కావచ్చు. సో ఇది జగన్మోహన్ రెడ్డి చాలా కలిసి వచ్చేటువంటి అంశం. అందుకే నేరుగా వాళ్ళు ఎన్నడూ లేనిది గతంలో తీవ్రంగా ఇబ్బంది పెట్టారు, వాటి విషయంలో క్షమాపణలు చెప్తూ ఇప్పుడు కాళ్ళబేరానికి వస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు గనక ఈయన్ని సరిగ్గా మచ్చిక చేసుకుంటే 29 ఎలక్షన్లో అంత పాజిటివ్ గా జరిగితే ఈయనే గనక అనుకున్న విధంగా ప్లాన్, ఎందుకంటే chandrababu naidu కలిసే పరిస్థితి లేదు, ఆల్రెడీ ఆయన ఎన్డీఏలో ఉన్నారు. 2018లో లాగా ఎన్డీఏ నుంచి బయటకు వస్తే ఆ తర్వాత జరిగే కాన్సిక్వెన్సెస్ ఊహించలేం. ఇక జన్మలో మళ్ళీ మోడీ యాక్సెప్ట్ చేయరు, మొన్నే చేయలేదు, బట్ ఆల్మోస్ట్ పవన్ కళ్యాణ్ వాళ్ళు చేస్తారు. సో ఇట్లాంటి సిచ్యువేషన్ మళ్ళీ తెచ్చుకోకూడదు అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డితోనే ఉండాలి. అవతల chandrababu మనతో ఎట్లాగో కలవరు కాబట్టి, ఎన్డీఏలో ఉన్నారు కాబట్టి. సో ఆయనకు ఉండేటువంటి ఎంపీ సీట్లు ఏవైతే ఉన్నావో అవన్నీ కూడా మనకి కలిసి వస్తాయి అనే ఫీలింగ్ లో స్పష్టంగా ఉంది కాంగ్రెస్ హైకమాండ్. అందువల్ల జగన్ని ఎట్టి పరిస్థితుల్లో జగన్ మాత్రం మిస్ అవ్వకూడదు అని చాలా ఫోకస్డ్ గా, చాలా ప్లాన్డ్ గా వాళ్ళు స్కెచ్ వేసుకుని రంగంలో దిగుతున్నారు, జగన్ ని దగ్గరికి తీసుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. దీనికి మీరేమంటారు? జగన్ మళ్ళీ వెళ్ళి కాంగ్రెస్ తో కలవడం కరెక్ట్ అయితే కరెక్ట్ అని, రాంగ్ అయితే రాంగ్ అని కామెంట్ చేయండి.